హాయ్ అండి, మీకు ఈ వీడియోలో అయితే కనుక LOKARANJAN AQUA WORLD Mysore చూపించబోతున్నాను. మనకి అండర్ వాటర్ జూ ఇది. మనకి ఎంట్రీ ఫీ వచ్చేటప్పటికి చిన్నపిల్లలకి టూ ఫార్టీ నైన్ రూపీస్, పెద్దవాళ్ళకైతే two ninety nine rupees, three hundred rupees. మనకి Timings వచ్చేటప్పటికి ప్రతిరోజు ఓపెన్లో ఉంటుంది. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఈవినింగ్ ఎయిట్ పిఎం వరకు ఉంటుంది. ఏదన్నా స్పెషల్ అకేషనల్ డేస్ అయితే కనుక Timings కొంచెం మార్చ మార్చే అవకాశం ఉంటుందంట. సో కనుక్కొని వెళ్ళండి. వెళ్ళేటట్లయితే కనుక కాల్ చేసి టైమింగ్ అవైలబుల్ ఉందా లేదా కనుక్కొని అయితే వెళ్ళండి. ఇది మనకి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా సంపాదించిందండి ఈ జూ. ఎందుకంటే మన ఇండియాలోనే అతిపెద్ద అండర్ వాటర్ టన్నెల్ ఇది మైసూర్లో ఉంది మనకి. ఇందులో మొత్తం నూట ఎనభై రకాల స్పీసీస్, అంటే ఈ చేపలు కానీ, టాటాయిస్ తాబేళ్ళు కానీ, క్రాబ్స్ కానీ, ఈ మొత్తం నూట ఎనభై రకాల జీవులైతే ఉన్నాయి ఇందులో ఈ అక్వేరియం వాటర్ వరల్డ్లో. సో ఈ అతి ఇండియాలోనే అతిపెద్ద అండర్ వాటర్ టనెల్ ఇది. దాని గురించి అయితే గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా వచ్చింది దీనికి. సో మనకి మైసూర్ వస్తే కనుక one of the best visit place ఇది, LOKARANJAN aqua world under water tunnel Mysore. So ఎవరైనా మైసూర్ వస్తే కనుక ఫ్యామిలీతో వాళ్ళ పిల్లల్ని తీసుకుని వస్తే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఫిషెస్ అన్నీ కూడా మనం చాలా ఉన్నాయి, మనం ఎప్పుడు చూసి ఉండం ఇవి. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో ఎవరైనా వస్తే కనుక చూసి ఎంజాయ్ చేయండి. లేదా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కనుక మీ ఫీలింగ్ని, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. లేదు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా వచ్చి చూస్తే కనుక అప్పుడు మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. సో మీ ఫీడ్బ్యాక్ ఇస్తే సో ఎట్లాంటి వీడియోస్ ఇంకా ఏదైనా చేయాలంటే కనుక చేస్తుంటాను నేను. సో ఇదైతే చూడండి, మనకి చాలా బాగుంది. మనం కింద నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే పైన చుట్టుపక్కలంతా వాటర్లో ఎక్వేరియంలో ఈ ఫిషెస్ చాలా చాలా టైప్స్, షార్క్ ఫిష్లు కానీ, గోల్డ్ ఫిష్ కానీ, ఇంకా చాలా రకాల వాటి పేర్లు మనకు తెలియదు అనుకోండి. అన్నీ చాలా ఫిషెస్ ఉన్నాయి. చాలా బాగుంటే చాలా బాగుంది ఇది. సో చూడండి, చూ రాలేని వాళ్ళు ఈ వీడియోలో చూడండి. నచ్చితే కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.